హాయ్, ఈ జీవి మీ జీవి జీవీరావు, Indian Telugu car traveller. ఈరోజు నరసాపురం వీధుల్లో తిరగడానికి వెళ్తున్నాం. స్ట్రీట్స్ పార్ట్ నెంబర్ ఫైవ్లో భాగంగా ఈరోజు జర్నీ చేస్తున్నాము. సో ఈ నరసాపురాన్ని ఎంజాయ్ చేయండి. ఇంకా అదేవిధంగా మన ముందు ఒక పార్ట్ నాలుగు పార్ట్లు ఉన్నాయి కూడా మీరు చూడండి. ముఖ్యంగా చిన్న రిక్వెస్ట్ అండి, ఈరోజు కొత్తగా వచ్చి ఎవరైతే చూస్తున్నారో వీడియోని జస్ట్ ఫింగర్తో సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి రిక్వెస్ట్ చేస్తాను, ఒక్క సబ్స్క్రైబ్ ఏనండి నన్ను ఎంకరేజ్ చేసేది. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు పాదాం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు పార్ట్ నెంబర్ ఫైవ్లో భాగంగా నరసాపురంలో ఉన్నటువంటి స్ట్రీట్స్ వీధులను చూస్తున్నామండి. సో ఈ రోజు ఉన్నటువంటి వీధులు ఏ విధంగా ఉన్నాయనేది మీరు చూడండి. ఇది ఒక స్ట్రీట్, ఇది ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఏదో ఉన్నది. సో ఈ విధంగా ఏంటంటే మన భారతదేశ అంతటిని అన్ని విలేజ్ల్ని అదేవిధంగా సిటీల్ని ప్రతి రోడ్డు ద్వారా వెళ్ళే ప్రతి ప్రదేశాన్ని మీకు నేను చూపెడతానండి. సో ఈ రోజు నరసాపురంలో ఉన్నటువంటి మరొక వీధిలో మనం తిరుగుతున్నాము. ఆ వీధులు ఏ విధంగా ఉంటాయో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదే విధంగా విశాఖపట్నం సిటీలో ఉన్న స్ట్రీట్లన్నీ తీసామండి. సో అక్కడ పరిసర ప్రాంతాలు, అక్కడ ఉన్నటువంటి లొకేషన్స్ కూడా తీసాము చూడండి. శ్రీకాకుళం కూడా తీసాము, కోనసీమ జిల్లాలో ఉన్న అనేక విలేజ్లు తీసాము, ఇంకా తీస్తున్నాము. సో ఈరోజు నరసాపురంలో ఉన్నటువంటి ఈ స్ట్రీట్లని తీస్తున్నామండి. మీరు తప్పనిసరిగా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని రిక్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఇవి ఏ విధంగా ఉన్నాయో ఈ స్ట్రీట్స్. ఈరోజు నరసాపురం మొత్తం మీకు మ్యాక్సిమం నాకు తెలిసినంత మట్టుకి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను. చూడండి శుభ్రంగా ఈ యొక్క చలిమంటలు కాసుకుంటే చూడండి గోవులు. సో సంక్రాంతి సంబరాలు అవి కూడా పాల్గొన్నట్టున్నాయి. సో ఈరోజు సంక్రాంతి భోగి కాబట్టి సో మనము చూస్తున్నాము. సో ఇది ఒక స్ట్రీట్ అండి. ఇది ఈ స్ట్రీట్ ద్వారా జర్నీ చేస్తున్నాము. లోకల్లో ఉన్నటువంటి నరసాపురం ఏరియాలో స్ట్రీట్ ఏంటి అనేది కూడా మీరు ఈ పేర్లు అవి చెప్పండి. ఎందుకంటే నేను నాన్ లోకల్ కాబట్టి నాకు వీధులు తెలియకపోవచ్చు, మీకు తెలుస్తాయి కాబట్టి చూడండి. నరసాపురం వీధులు ఏ విధంగా ఉంటాయని మాత్రమే చూపట్టగలుగుతున్నాను. ఇక్కడ విషయాలు మీరు ఎవరైనా షేర్ చేసుకోండి లోకల్లో ఉన్న వాళ్ళు. చాలా పెద్దదండి నరసాపురంలో ఉన్నటువంటి మరి మార్కెట్. అన్ని ఏరియాలో కూడా షాప్స్ అనేవి చూసారు లేదు. దీని ముందు నాలుగు పార్ట్లు ఉన్నాయండి, వాటిలో కూడా చూడండి. పార్ట్ నెంబర్ ఫైవ్లో భాగంగా మనం ఇప్పుడు మరొక స్ట్రీట్లో తిరుగుతున్నాము.
ఒక అద్భుతమైనటువంటి అఖండ భారతదేశ చరిత్రలో భాగంగా మనం ఈరోజు నరసాపురం వీధులలో తిరుగుతూ ఉన్నామండి. సో అతిపెద్ద మరి మార్కెట్ లాగా ఉన్నది ఇది. అన్ని ఏరియాలోనూ షాప్స్ ఉన్నాయి చూడండి. ప్రతి ఏరియాలోనూ కూడా షాప్. ఇక్కడ మటన్ ఉన్నది, చికెన్ ఉన్నది. సో చిన్న చిన్న హోటల్స్ కూడా ఉన్నాయి, వెజిటేబుల్స్ షాప్స్ ఉన్నాయి. ఇంకెక్కడ పడితే అక్కడ అన్నీ ఉన్నాయండి. ఈరోజు మరి భోగి చూడండి, పిల్లల్ని ఎంతమందిని ఎక్కించుకుంటున్నారైనా. సో అవి డేంజర్ కూడాను, ఒకసారి మరి చాలా ప్రమాదాలకు గురవుతారు. ఇది ఒక స్ట్రీట్ అండి. సో అద్భుతమైనటువంటి నరసాపురం స్ట్రీట్ జర్నీ చేస్తున్నాం. సో ఈ స్ట్రీట్ జర్నీలో భాగంగా మీరు ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ప్రతి ఏరియాని మీకు చూపెడతానండి ఈ విధంగాను. ఎందుకంటే ఏరియాలో ఎంతమంది చూసారు, ఎంతమంది చూడలేదు అనేది కూడా మీరు చూడండి. Narasapuram streets ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ మిషన్ హై స్కూల్ అని ఉంటుందండి, రైట్ సైడ్ ఉన్నది చూడండి. ఇది ఒక క్రిస్టియన్ ఓల్డ్ స్కూల్ మాట అండి. Christians old school, John Memorial Laboratory ఉంది ఇక్కడ. ఇవన్నీ కూడా క్రిస్టియన్ మిషనరీల ద్వారా నడుపుతున్నటువంటి స్కూల్స్, హాస్పిటల్స్ అండి. ఇవన్నీ కూడా హై స్కూలు, హాస్పిటల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మిషన్ హై స్కూల్ దాటాం మనం. ఈ విధంగా నరసాపురంలో ఉన్నటువంటి వీధులను చూడగలుగుతున్నాం. సో చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయోను. ఇప్పుడు కాదండి, ఎప్పుడో పూర్వం నుంచి డెవలప్ అయిపోయినటువంటి ఏరియాలు. సో ప్రతి వీధి వీధిని మీకు చూపెడుతున్నానండి. ఎందుకంటే మీరు వచ్చి మరి ఈయన్ని చూసి టైం ఉండి మీకు ఉండదు కాబట్టి మీ తరపున నా కళ్ళ ద్వారా, నా కారు ద్వారా మీకు ఈ యొక్క స్ట్రీట్స్ని చూపెడుతున్నాం. అద్భుతంగా ఉన్నదండి కదా.
నరసాపురం వీధులు స్ట్రీట్స్ ఏ విధంగా ఉన్నాయనేది కూడా మీరు కామెంట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. డియర్ ఫ్రెండ్స్, ఈ యొక్క అఖండ భారత యాత్రని మీరు నేను కలిపి సక్సెస్ చేస్తున్నామండి. సో ఇది ఒక వరల్డ్ రికార్డ్ చేయాలి మనము. మొత్తం అన్ని వీధులు, అన్ని స్టేట్లు, అన్ని జిల్లాలు, అన్ని మండలాలు, అన్ని విలేజ్లు కూడా మనం తిరుగుదామండి. సో ఈ అఖండ భారత యాత్రలో మీ పాత్ర కూడా ఉన్నది. చూస్తున్న ప్రతి ఒక్కరి పాత్ర కూడా ఈ అఖండ భారతదేశ యాత్రలో ఉంటుంది. సో కాబట్టి మనందరం కలిసి మన భారతదేశ భూభాగాన్ని చూద్దామండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నరసాపురం ఏరియాలో ఉన్నటువంటి వీధులండి. సో ఈ వీధులను చూడండి ఏ విధంగా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి. సో పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయి, పెద్ద స్ట్రీట్లు ఇవి. సో లోకల్ ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ ప్రాముఖ్యతలు ఏంటో కూడా మీరు తెలియపరచండి. మనం ఎక్కడ ఉన్నాము, ఎక్కడ తిరుగుతున్నాము అనేది కూడా తెలియపరచండి. నరసాపురం పుర వీధులలో మనం తిరుగుతున్నాం. ఈ వీడియోలు కుటుంబ సమేతంగా చూసే వీడియోలు అండి. సో కాబట్టి మీ ఫ్యామిలీతో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఎంకరేజ్ చేసి చూస్తూ ఉండండి. ఇంకా విశాఖపట్నంలో తీసినటువంటి సిటీ అంతా ఉందండి, అక్కడ లొకేషన్లో మొత్తం అన్ని తీసానండి, అవి కూడా మీరు చూడండి. శ్రీకాకుళం కూడా చూడండి. సో అలాగే కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి విలేజ్లు తీసిన అవి కూడా చూడండి. యానం తీసాం, యానం కూడా చూడండి. సో ఇంత పెద్ద వీధిలో మనం తిరుగుతున్నామండి. ఇదంతా కూడా నరసాపురము ఉన్నటువంటి స్ట్రీట్స్ అండి కూడాను. సో చూడండి, ఈ యొక్క చలి మంటల కింద వేసారు మంటలు, సంక్రాంతి మంటలు ఎక్కడికక్కడికే మరి ఉన్నాయి. భోగి రోజు ఈ రోజు. సో ఒక హిందూ టెంపుల్ కూడా ఉందండి ఇక్కడ. సో ఇది ఒక కొత్త ఏరియా, నాకు కూడా కొత్తగానే ఉంది, ఇంత దూరం అప్పుడు నేను రాలేదు. సో ఒక అద్భుతమైన ఏరియాలో మనం జర్నీ చేస్తున్నాం ఇప్పుడు.
ఓకేనండి, ఎలా ఉందో మీరు కామెంట్ ద్వారా మాత్రం తెలియపరచండి. సో ఒక అద్భుతమైనటువంటి జర్నీ మనం చేస్తున్నాము. చూడండి, ఇక్కడ కూడా చికెన్ మటన్ షాపులు ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా చూడండి, ఈ విధంగా వీళ్ళు ఫ్రీ సర్వీస్ చేస్తారండి, వాళ్ళ జీవనోపాధి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. నిజంగా చూస్తే ఒక ఫ్యామిలీతోటే అంటారండి ఇప్పుడు చూసినా. చూడండి ఒకసారి ఎంత హ్యాపీగా ఫ్యామిలీతో ఉంటారు వీళ్ళు, చాలా కష్టపడుతుంటారు. ఇలాగా వీళ్ళ వలన కొన్ని వీధులు శుభ్రపరుస్తున్నారండి వీళ్ళు. వాళ్ళు ఫ్రీ సర్వీస్ అన్నమాట. వాళ్ళ శాలరీస్ ఉండడం వల్ల ఇవి సంపాదించుకుని అమ్ముకుని మరి ఇప్పుడు జీవించడం జరుగుతుంది. సో ఈ విధంగా అనేక వీధుల్ని మనం చూసుకుంటూ ఈ జర్నీని కొనసాగిస్తున్నాము. సో కాబట్టి ఈ నరసాపురం వీధుల్ని మీరు రోజు చూస్తున్నారు. పార్ట్ నెంబరు అంటే ఇంకా నాలుగు పార్ట్లు కూడా ఉన్నాయి కూడా చూడండి. సో ఇక్కడ మరి ఒక ఏరియాకి వచ్చామండి. ఇక్కడ ఏదో మరి సంక్రాంతి బరి కోడి పందాలు ఉన్నాయి చూడండి లెఫ్ట్ సైడ్. ఈ వెహికల్స్ కూడా ఎలా వస్తున్నాయి చూసారా, ఎలా ఉన్నాయి చూసారా, చాలా మంది ఉన్నారు ఇక్కడ కూడాను. సో ఒకసారి మనం జాగ్రత్తగా చూద్దాము. సార్ చూడండి, వెహికల్స్ ప్రోగ్రామ్స్ అవి పెట్టుకున్నారు. సో ఒక్కసారి మనం కూడా జస్ట్ లైట్గా విజిట్ చేద్దాము.